ఇది కెనాల్ రోడ్ మనకు, పెద్ద కెనాల్ ఇది. ఇది చిన్న కెనాల్ మనకు. కనిపిస్తుంది రోడ్డు, రోడ్డుకు సెకండ్ బిట్ బిట్టు ఇది ఎకరంన్నర బిట్టు ఇది ఈ ల్యాండ్. ఇటు రెండు యాభై చెట్లు పెద్దవి, వెనక మామిడి తోట హద్దు మనకు. ఆ స్ట్రేట్గా వచ్చేసేసి చిన్న యాప చెట్టు మనకు, చిన్న యాప చెట్టు. నా బైక్ ఈ బైక్ ఉందా, ఆ బైక్ నుండి కొద్దిగా వెనకాల వస్తుంది మనకు. ఈ రోడ్ పేస్ దాదాపు మన ఈ కెనాల్ నుండి, పెద్ద కెనాల్ నుండి ఈ పిల్ల చిన్న చిన్న కెనాల్ ఇది. ఆల్రెడీ వాటర్ వస్తున్నాయి మనకు. దాదాపు అక్కడి నుండి ఇక్కడ వరకు రోడ్ పేస్ దాదాపు మనకు ఒక రెండు వందల నుండి రెండు వందల యాభై ఫీట్లు ఉంటుంది మనకు. రెడ్ సాయిల్ బాగుంది, కల్టివేషన్ చేయలేదు, కల్టివేషన్ చేస్తే బాగుంటుంది. ఫుల్ వాటర్ సోర్సెస్ మనకు బాగుంది చూడండి. అది చిన్న యాప చెట్టు స్టేట్, ఇంకా మామిడి తోట హద్దు సేమ్. దీనిలో ఇద్దరు రైతులు ఉంటారు. ఇటు మనకు ఆ వేప చెట్టు, వేప చెట్టు పక్కన పొలం ఉంది, అది హద్దు మనకు. ఇది కనిపిస్తుంది కెనాల్, పెద్ద కెనాల్ అది. ల్యాండ్ సూపర్ ఉంది. ఇది కెనాల్ రోడ్ మనకు, కెనాల్ రోడ్ బాగుంది. ఆ కనిపిస్తుంది బీటీ రోడ్, విలేజ్ రోడ్.